గ్రామంలో పలు సమస్యలపై సర్వే సమావేశంలో నిలదీసి అడిగిన గ్రామ సర్పంచ్ 3 నెలలు కావస్తున్నా చేసిన పనులు పంచాయతీ తీర్మానం రాయలేదు. గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ సర్వే సభ సమావేశంలో ఆవేదన. పెద్దకడబూరు మండలం స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆదివారం సర్వసభ్య సమావేశంలో కల్వకుంట్ల గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ మాట్లాడుతూ రిపీట్. పెద్దకడబూరు మండలం స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆదివారం సర్వసభ్య సమావేశంలో కల్లుకుంట గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ మాట్లాడుతూ గత నెల నుంచి గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనుల కోసం తన సొంత నిధులతో ఖర్చు పెట్టడం జరిగిందన్నారు. ఈ విషయంపై మండల నాయకులకి, యుఆర్డీఓ జయరాముడికి, మండల ఎంపీడీఓకి చేరవేసినా ఇంతవరకు పంచాయతీ తీర్మానం చేయలేదన్నారు. అనంతరం గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ మాట్లాడుతూ దాదాపు తన సొంత నిధులతో నీటి సమస్య అయితేనేమి, అలాగే డ్రైనేజీ సమస్య, గ్రామంలో సీసీ రోడ్లు, ఇలా ఎన్నో అభివృద్ధి పనుల కోసం తన సొంత నిధులు ఖర్చు పెట్టానంటూ, అలాగే గ్రామ అభివృద్ధి కోసం మున్సిపాలిటీ వార్డుకు గ్రామాల్లో అందరికీ 6,000 రూపాయలు ఇస్తే తన గ్రామంలో మున్సిపాలిటీ ప్రభుత్వం అభివృద్ధి పనుల కోసం 9,000 ఇస్తున్నానంటూ కల్లుకుంట గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆదివారం సర్వే సభ సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. ఓవర్.
ఓన్లీ తీసుకుని పోయి చెత్త పడేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు శానిటేషన్ ఇంటిని మళ్ళీ ఫొటోస్ పెడతారు, విలేకరుల పత్రికలు కూడా ఫొటోస్ పెడతారు. అలాగే మళ్ళీ ఇంకో విషయం ఏమంటే, వాళ్ళు మెయింటైన్ చేస్తున్న అబ్బాయి ఊర్లో మేడం, ఒక సంవత్సరం అయింది. మన పంచాయత్ సెక్రటరీ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడమే లేదు, బిల్లు కూడా పెట్టడం లేదు. ఇప్పుడు మేము అన్ని ఎక్కడి నుంచి తేవాలి మేడం? మేము ఇవ్వాల్సింది ఎక్కడ ఇవ్వాలి మేము?
లేదు లేదు.
అడగండి, కరెక్ట్ అడగండి మేడం. ఇప్పుడు నేను ప్రతిసారి నేను ఎక్కడి నుంచి చేయాలి మేడం?
ఇప్పుడు సర్పంచ్ గారు ఒక విషయము అందరి
మేము మీరు మాకు సహకారం చేస్తే నేను కూడా మీకు సహకారం చేస్తాము.
మీకు మీరు చెప్పిన ఖచ్చితంగా చేస్తారు.
రైట్ సార్. సార్ నేను చెప్పేది ఏమంటే, మీరు చెప్పినట్లు ఇస్మాయిల్ నలుగురు కావాలంటే నలుగురు చేసినారు.
అదే ప్రభుత్వం
ప్రతి ఊర్లో 6,000 ఇస్తే నేను 9,000 ఇస్తున్నాను వాళ్ళకి.
అదే అది కాదు
గ్రీన్ మెంబర్స్ 9,000. అయినా మీరేమి శానిటైజేషన్ చేయడం లేదు. శానిటైజేషన్ చేయాలంటే మళ్ళీ మీరు ఫొటోస్ ఏం చెప్తారు, శానిటైజేషన్ చేయాలంటున్నారు.
కాదు ప్రభుత్వ ఉద్దేశం ఏమంటే రోజు చెత్త సేకరణ జరిగితే ప్రతి ఇంటి నుండి చెత్త మనకి గ్రామ పంచాయతీ మనకి ఇస్తే అది బయటికి పోతుంది, ఇంక ఊళ్ళో పడే అవకాశం ఉండదు. మళ్ళీ సపరేట్గా మనుషులు పెట్టి తీయించే అవసరం రాదని చెప్పి అది వాళ్ళ ఉద్దేశం. అది మ్యాక్సిమం మనం అయితే ఊరంతా 70-80% కవర్ చేస్తే ఆ మురికి కాలువలో ఈ ప్లాస్టిక్ కవర్లు చెత్త పడదు మ్యాక్సిమం. ఎందుకంటే వాళ్ళు రోజు మనం ఇంటికి పోతాం కాబట్టి వాళ్ళు మనకి ఇస్తారు, ఇంకా మరి ఎక్కడ బయట పడేసుకోరు. మనం కూడా వాళ్ళకి చెప్తాము, ఏమో మీరు మేము రోజు వస్తాం మీ ఇంటికి, మాకు బయట పడేదండి, కాలువలో పడేదండి, మేము వచ్చి తీసుకుపోతామంటే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు.
అవును సార్. సార్ మీ హరికథలు దండి విన్నాం సార్, అన్ని వింటున్నాం.
మనం అట్లా రోజు ఆ పని చేస్తే
చెప్పేది వినండి ఒకసారి. నేను చేసిన పనికి రికార్డు మీరు చేసిస్తారా లేదా?
నేను అడిగేది ఇప్పుడు అది ఆన్సర్. అవన్నీ నాకు అనవసరం లేదు.
ఇప్పుడు
ఇప్పుడు నేను చేసి 3 నెలలు మేడం, రికార్డే చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు? ఏమైనా ఫ్రాడ్ చేసినా రాని లైన్లో రాని చూడండి మీరు ఏమైనా కానీ ఊర్లో కానీ ఎక్కడ తప్పు చేసాను ఏమైనా చేసిండో కూడా ఎందుకు ఇవ్వడం లేదు?
అది
ఎందుకు తిప్పుతున్నారు మీరు మాకు?
ఇప్పుడు జరిగిన గతంలో జరిగిన వరకు ఓకే.
ఏ తిప్పుతున్నారు మీరు మాకు?
ఇప్పుడు నుండి అయితే మన సపరేట్ మనుషులు పెట్టి చేసేకి ఆహా.
అవి చేయించి చెప్తారు. మేడం
కాదు, ఒకటి మీరు
లేదు సార్, మీరు చెప్తారు కానీ ఊరికే అన్ని ఊరికి వేస్ట్ ఖర్చు చేపిస్తారు కానీ కాదు మేడం.
వేస్ట్ ఖర్చు కాదు అది. వేస్ట్ ఖర్చు ఎందుకు అవుతుంది? అది వేస్ట్
కొంత ఇబ్బందుల్లో ఉన్నాము. మీరు మీ సహకారం తప్పనిసరి. ఇంకోటి సార్, ఇంకో విషయము,
మీకు తెలియకుండా మేమేం చేస్తాం చెప్పండి.
ఇంకో విషయం, మీరు సహకరిస్తున్నారు. ఇంకా ఏంటంటే గతంలో ఇబ్బందులు ఉన్నా ఇప్పుడు కూడా ఇబ్బందులు పడకుండా
ఏం లేదు మేడం, ఏమీ లేదు వాళ్ళకి.
సార్, సార్ ఇంకో చిన్న విషయం సార్,
తీర్మానం ఇచ్చినారు మేడం, మీకు 3 నెలలే కదా సార్, మీరు చెప్పినప్పుడే చేపించాను కదా, మీరు తీర్మానం నాకు ఇచ్చినారా?
సార్ చేస్తే పంచాయతీ సెక్రటరీ గారు చూసుకుంటారు.
ఎప్పుడు పంచాయతీ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పోతారు అన్నీ తెలియదు.
వస్తారు వస్తారు, అట్లా వస్తారు.
మేడం జనరల్ ఫండ్ పెట్టలేక లాభానికి అట్లా వాడిని తీసుకుని ఊర్లో పెట్టలేడు.
అట్లా మేము చేసాము.
అవును, మాన్యువల్ ఆయన డిజిటల్ కాదు.
ఇది
ఎన్నిసార్లు చెప్పినా ఆయన వద్దు సార్ వద్దు అంటే బలవంతంగా ఆయనకే వేస్తాడు.
కాదు కాదు, అవన్నీ చేస్తారు.
ఆయన వద్దు, 4 నిమిషాలు ఏం చెప్పాడు ఆయన.
మీ మన పంచాయతీ నుంచి చేసిన ఖర్చు ఖచ్చితంగా బిల్లు పోతాయి, ఎక్కడ పోలేము, వస్తాయి వస్తాయి.
EOD sir,
వాళ్ళు మెయింటైన్ చేస్తే చాలా కాలేజ్ general fund amount house tax
EOD sir,
సరే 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 సరే
పెట్టాము, పెట్టలేదు కదా,
sir Ismail గారు,
చేస్తారు చేస్తారు,
ఆయన తీసుకుంటాడా?
ఇస్మాయిల్ గారు, నెక్స్ట్ ఆ ప్రాబ్లం రాకుండా నేను రెక్టిఫై చేస్తాము. సర్పంచులందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, మీ సమ్మర్ ప్రాబ్లం కూడా వస్తుంది కాబట్టి, మీరు వాటర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి నీళ్ళు కూడా సహకరించండి.
చూస్తారు చూస్తారు.
మీరు ఒక్క నిమిషం, మీ పెండింగ్ బిల్స్ ఏమైనా ఉంటే నేను ఈఓఆర్డి గారితో సెక్రటరీతో మాట్లాడి దాన్ని రెక్టిఫై చేయించి, మీరు సహకరిస్తేనే పల్లెల బాట బాగా జరుగుతుంది. కానీ మీరు సహకరించకపోతే మనకి ఏమి జరగదు. ఆఫీస్ నుంచి ఆఫీసర్స్ నుంచి ఏది జరగదు. మీరందరూ సహకారం ఉంటేనే మనం ముందుకెళ్తాము. సో ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మీ పెండింగ్ బిల్స్ అన్ని నేను దగ్గరుండి ఈఓఆర్డి గారితో తర్వాత సెక్రటరీ గారితో మాట్లాడి మీ ఏమన్నా పెండింగ్ బిల్స్ ఉందో అన్ని క్లియర్ చేస్తానని ఇది ముఖ చెప్తున్నాను. అది దయచేసి క్లియర్ చేస్తాంలేండి, ఎందుకంటే సమ్మర్ కూడా ఉంది.
3 నెలలు అయింది, మళ్ళీ చేయలేదు మేడం.
లేదు లేదు, రెక్టిఫై చేయిస్తా, ఖచ్చితంగా రెక్టిఫై చేస్తా.
ఏ పంచాయతీలో కూడా ఎక్కువ సమస్య లేవులేండి.